చాలామంది తల్లిదండ్రులు చెప్పే మాట ఏంటంటే మా పిల్లల కొరకు ప్రార్థన చేయండి వారు మా మాట వినడం లేదు ఎప్పుడు మొబైల్ ఫోన్లో ఉంటారు సోషల్ మీడియాలో గడుపుతూ ఉంటారు లేటుగా ఇంటికి వస్తూ ఉంటారు చట్ట స్నేహితులతో తిరుగుతూ ఉంటారు ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటారు చేయవద్దన్న పనులే చేస్తారు దయచేసి మా బాబు కొరకు లేదా మా కుమార్తె కొరకు ప్రార్థన చేయండి అని చాలామంది ప్రార్థన రిక్వెస్ట్ పెడతా ఉంటారు ప్రియా సహోదరి సహోదరుడా వాట్ అబౌట్ యూ వాట్ ఈజ్ యువర్ బిహేవియర్ టువర్డ్స్ యువర్ పేరెంట్స్ ఈరోజు నువ్వు చెప్పగలవా నా పేరెంట్స్ నా చదువును బట్టి సంతోషిస్తున్నారు అని నా బిహేవియర్ని బట్టి నా తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు నా లైఫ్ స్టైల్ని బట్టి నా తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు అని ఈరోజు నీవు నీ గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పగలవా ప్రభు దూత జకర్యాతో చెబుతున్న మాట ఏంటంటే నీకు పుట్టబోవు కుమారుడు యవహాను వలన నీకు సంతోషము మహానందము కలుగుతుంది అనేకులకు సంతోషాన్ని కలుగు చేస్తాడు అని చెప్పాడు అంతేగాని అతను పుట్టుక నీకు దుఃఖాన్ని ఏడుపుని తెప్పిస్తుంది అని చెప్పలేదు ప్రియా సహోదరి సహోదరుడా మనలో చాలా మంది కూడా కన్న తల్లిదండ్రులకి దుఃఖాన్ని తెప్పించే పిల్లలుగా ఉన్నారు స్త్రీలు కలిగిన వారిలో బాపీ సమిచ్చు యవహాను కంటే గొప్పవాడు పుట్టలేదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సాక్షాత్తు ఆయన యవహాను గారి గురించి సాక్ష్యమిస్తాడు ఏ విషయంలో గొప్పవాడు యవహాన్ గారు ఏదైనా గొప్ప పని చేశాడా ఎవరినైనా స్వస్థపరిచాడా నో గురుడివారికి కళ్ళిచ్చాడా నో కుష్టివారికి లేదా కుష్టి రోగిని స్వస్థపరిచాడా స్వస్థపరచలేదు అయితే ఏం చేశాడు ఏ అద్భుత కార్యం కానీ ఏ స్వస్థ కానీ చేయలేదు అయినా యేసుక్రీస్తు ప్రభువారు బాప్తీ సమిత్ యవహాన్ గారు గురించి స్త్రీలు కలిగిన వారిలో బాప్తి సమిత వవహాన్ కంటే గొప్పవాడు పుట్టలేదు అని ఎందుకన్నాడు ఏం గొప్ప పని చేశాడు ఎస్ హీ ఇంట్రడ్యూస్డ్ జీజస్ టు ది పెరిషింగ్ వరల్డ్ ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని చూపిస్తూ ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లా అని లోకానికి పరిచయం చేసిన గొప్పవాడు బాప్తి సమిత్సువహాన్ గారు లోకరక్షకుడిగా ఏసయ్యను ప్రపంచానికి పరిచయం చేసిన మొట్టమొదటి వ్యక్తి బాప్తి సమిత్సువహాన్ గారు నశించిపోతున్న వారికి ఏసయ్యను పరిచయం చేయడం కంటే గొప్ప పని లోకంలో ఏముంటుంది చెప్పండి మనందరం అనుకుంటాము సైన్స్ విభాగంలో ఏదైనా సాధిస్తే గొప్పవాడు అనుకుంటారు సాఫ్ట్వేర్ రంగంలో ఏదైనా సాధిస్తే గొప్పవాడు అనుకుంటారు బిజినెస్లో ఉన్నతమైన ను సాధిస్తే గొప్పవారు అనుకుంటారు కానీ ఏ సయ్యను ఈ లోకానికి ప్రజలకు స్నేహితులకు మిత్రులకు బంధువులకు వీరందరికీ పరిచయం చేయటంలోనే గొప్పతనం ఉంది ఎస్ అయితే ఈ పని ఈరోజు నువ్వు చేయగలుగుతున్నావా నీ చుట్టూ నశించిపోతున్న ఆత్మలకు నీ చుట్టూ నశించిపోతున్న ప్రజలకు ఏసయ్య లోకరక్షకుడిగా బ్రతుకులు మార్చే దేవునిగా ఈరోజు నువ్వు పరిచయం చేయగలుగుతున్నావా మీలో ఎంతమంది బాప్తి సమిత్ చౌహాన్ గారు వలే నా ఏసయ్య లోకరక్షకుడు అని ఎంతమంది పరిచయం చేస్తున్నారు మీరు ఎంతమంది చెప్పగలరు నా వలన ఎంతమంది రక్షణలోకి వచ్చారు నేను ఇంతమందికి ఏసయ్యను పరిచయం చేశాను అని మీలో ఎంతమంది చెప్పగలరు రాయబడిన మాట అతడు పుట్టినందిన అనేకులు సంతోషించారు ప్రియా సహోదరి సహోదరుడు వాట్ అబౌట్ యూ కనీసం నీ వలన నీ పేరెంట్స్ సంతోషించగలుగుతున్నారా నీ రిలేటివ్స్ సంతోషించగలుగుతున్నారా నీ ఫ్రెండ్స్ సంతోషించగలుగుతున్నారా నీ చుట్టూ ఉన్న ప్రపంచం సంతోషించగలుగుతుందా ప్రశ్న వేసుకో ఈరోజు దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే బాప్ తీవన గారి వలే నీవు నీ తల్లిదండ్రులకు నీ రిలేటివ్స్ కి నీ ఫ్రెండ్స్ కి నీ చుట్టూ నశించిపోతున్న ఆత్మలకు ఆశీర్వదకరంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు మొట్టమొదటిది బి బ్లెస్సింగ్ ఇన్ యువర్ ఫ్యామిలీ బాప్య సమిత్ యవహాన్ గారి వలన తన కుటుంబం సంతోషించింది తన తల్లిదండ్రులు సంతోషించారు తన చుట్టూ ఉన్న నశించిపోతున్న ఆత్మలకు ఏసైన పరిచయం చేయటం ద్వారా రక్షించబడిన వారందరూ సంతోషించారు తన ఫ్యామిలీకి ఆశీర్వదం తన ఫ్రెండ్స్కి ఆశీర్వదం నశించిపోతున్న ఆత్మలకి రిలేటివ్స్కి ఆశీర్వదం బాప్తి సమిర్ చౌహాన్ గారి వలన కలిగింది ప్రియా సహోదరి సహోదరుడు ప్రశ్న వేసుకో వాట్ అబౌట్ యూ నీ వలన ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు రెండవది బిఏ బ్లెస్సింగ్ ఇన్ యువర్ బిజినెస్ నీ పనిలో ఆశీర్వదంగా ఉండు నీ ఉద్యోగంలో ఆశీర్వదంగా ఉండు నీ ఆఫీసులో ఆశీర్వదంగా ఉండు నీకు ఉద్యోగం ఇచ్చిన యజమానికి ఆశీర్వదకరంగా ఉండు అది కానీ ముప్పై అధ్యాయంలో యాకోబు తన మామయ్యైన లాభానుతో అంటున్నాడు నేను రాకముందు నీకున్నది కొంచెమే అయితే అది ఇప్పుడు బహుగా అభివృద్ధి పొందింది నేను పాదము పెట్టిన చోటెల్లా యోహోవా నిన్ను ఆశీర్వదించాడు లెట్స్ ఇమాజిన్ ఒకసారి మనం ఊహించుకుందాం లాబాను ఒక చిన్న ట్రేడింగ్ కంపెనీకి ఓనర్ అనుకుంటే యాకోబు ఆ కంపెనీలో చేరకముందు లాభాను కంపెనీ ఎలా ఉందంటే లాసుల్లో ఉంది ఇప్పుడు ఎప్పుడైతే ఫ్రెషర్గా యాకోబు ఆ కంపెనీలో ఒక ఉద్యోగస్తుడిగా చేరాడో యాకోబు ఆ కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి దేవుడు ఆ కంపెనీని యాకోబును బట్టి ఆశీర్వదించడం ప్రారంభించాడు ఇప్పుడు ఈ విషయం యాకోబు బాసు లాభానికి తెలిసింది ఎక్కడి నుంచి ఈ కంపెనీ అభివృద్ధి బాటలో నడుస్తుంది ఇది ఓ ఫలానా వ్యక్తి యాకోబు ఈ కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఈ కంపెనీ ఒక్కొక్క మిట్టు ఒక్కొక్క మిట్టు ఎదుగుతా ఉంది అని లాభాను శకునం చూసి తెలుసుకున్నాడు ఇప్పుడు యాకోబు అంటాడు ఆది కాదము ఉపాధ్యాయం ఇరవై ఆరో వచనం యాకోబు ఏమన్నాడంటే నేను రాకమునుపు నీ కుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందింది నేను పాదం పెట్టిన చోటల్లా యహోవా నిన్ను ఆశీర్వదించాడు యాకోబు తన జాబుకి రిజైన్ చేయాలనుకున్నాడు రిజైన్ చేయాలని తీర్మానం తీసుకున్నాడు తీసుకొని రిజైన్ లెటర్ తీసుకెళ్ళి లాభానికి ఇచ్చాడు లాభాని అన్నాడు యాకోబు నువ్వు ఎందుకు రిజైన్ చేస్తున్నావు అని అడిగాడు అందుకు యాకోబు చెప్పాడు ఇక ఇప్పటివరకు నీ కొరకు నేను కష్టపడ్డాను ఇక నా ఫ్యామిలీ కొరకు నేను కష్టపడతాను నేను వేరే కంపెనీలోకి జాయిన్ అవుతున్నాను మంచిది అక్కడ నాకు కొంచెం హైక్ ఇస్తానన్నారు అన్నట్టు చెప్పాడు ఇప్పుడు లాబాను యాకోబుతో ఎలా మాట్లాడుతున్నాడంటే ఇరవై ఎనిమిదో వచ్చంలో నీ జీతం ఎంతని నాతో స్పష్టంగా చెప్పు నేనే పెంచుతాను నీ శాలరీ యాకోబు నా కంపెనీని వదిలిపెట్టి వెళ్ళిపో మాకు ఎందుకంటే యాకోబు నువ్వు నా కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి నా కంపెనీ అంతకంతకు వర్దిల్లింది నువ్వు చెప్పింది నిజమే మొదట కొంచమే ముందు నువ్వు రాకముందు ఇప్పుడు అది మహాభివృద్ధి చెందింది నీ రాక వల్ల అది జరిగిందని నేను శకునం చూసి తెలుసుకున్నాను నీ రాకతో ఈ కంపెనీ యొక్క స్థితి మారింది నీ శాలరీ నేను పెంచుతాను అని ఎప్పుడైనా నీ బాస్ నీకు చెప్పాడా ఎప్పుడైనా నువ్వు రిజైన్ చేస్తున్నాను అని చెప్పినప్పుడు నీ బాస్ వద్దు నువ్వు రిజైన్ చేయొద్దు నీకు ఎంత శాలరీ కావాలో చెప్పు నీకు ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇస్తా అవసరమైతే నీకు ఇప్పుడున్న శాలరీ కంటే డబల్ శాలరీ ఇస్తా ఎప్పుడైనా నిన్ను చూసి నీ కంపెనీ బాస్ నీ యజమానుడు నీ ఓనర్ నీ మేనేజర్ ఎప్పుడైనా చెప్పాడా చెప్పలేదా ప్రియా సహోదరి సహోదరుడా యాకోబుని బట్టంట లాభాను కంపెనీ అభివృద్ధి చెందింది నిన్ను బట్టి నీ బాస్ తన కంపెనీ ఆశీర్వదించబడినట్లు ఎప్పుడైనా చెప్పాడా నువ్వు రిజైన్ చేస్తున్నప్పుడు నువ్వు నాతోనే ఉండు నీకు కావాల్సిన శాలరీ ఇస్తానని ఎప్పుడైనా చెప్పాడా కొంతమంది అంటారు బ్రదర్ నా గురించి ప్రార్థన చేయండి సిక్స్ ఇయర్స్ నుంచి నా శాలరీ పెరగలేదు పన్నెండు సంవత్సరాలు అయింది బ్రదర్ ప్రమోషన్ లేక ఆరు సంవత్సరాలు అవుతుంది బ్రదర్ శాలరీ ఇంక్రిమెంట్ లేక ఇంకొంతమంది అంటారు నో గ్రోత్ బ్రదర్ సేమ్ సీట్ సేమ్ శాలరీ నో చేంజ్ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే నాకు వరకు ప్రార్థన చేయండి బ్రదర్ యాకోబుని చూసి అంటాడు నీకెంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తాను నువ్వు కోరుకుంద నీకు ఇస్తాను బతిమాలత అన్నాడు ప్రియా సహోదరి సహోదరుడ నువ్వు కంపెనీ వదిలిపెట్టి వెళ్తానంటే నిన్ను బట్టి ఈ కంపెనీ ఆశీర్వదించబడింది నిన్ను బట్టి ఈ ఆఫీసు ఆశీర్వదించబడింది నిన్ను బట్టి ఈ షాపు ఆశీర్వదించబడింది నిన్ను బట్టి ఈ స్కూల్ ఆశీర్వదించబడింది నీవు కోరుకున్నంత శాలరీ నీకు ఇస్తాను అని ఎప్పుడైనా బతిమాలాడా ఈ వాక్యం ఏంటన్న ప్రియ సహోదరి సహోదరట నీకు నీ కుటుంబానికి మాత్రమే కాదు నీకు ఉద్యోగం ఇచ్చిన నీ యజమానికి కూడా నీ కంపెనీకి కూడా నీ బాస్కు కూడా నీవు ఆశ్రోదకరముగా ఉండాలి యాకోబును బట్టి లాభాను ఆశ్రవదించబడ్డాడు నిన్ను బట్టి నీకు ఉద్యోగం ఇచ్చిన యజమానుడు నిన్ను బట్టి నీ పైన బాస్ నిన్ను బట్టి నీ ఆఫీస్ నిన్ను బట్టి నీ స్కూల్ ఆశీర్వదించబడితేనే అది నిజమైన ఆశీర్వాదం యాకోబు లాగే సేమ్ డిటో తన కుమారుడు ఏసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానుడికి ఎలా ఉన్నాడు తెలుసా ఆశీర్వదకరముగా ఉన్నాడు ఆది కాలము ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండు నుంచి నాలుగు వచ్చిన చదివితే యాకోబు ఏ విధంగా అయితే తనకు ఉద్యోగం ఇచ్చినా లేదా తన మామకు ఏ విధంగా ఆశీర్వదకరముగా ఉన్నాడో యోసేపు కూడా చూడండి తన యజమానుడికి అతన్ని బట్టి ఆశీర్వాదం తన యజమానుడికి తెలిసింది యోసేఫ్ని బట్టి నాకు ఆశీర్వాదం వచ్చింది అని అందుకే తన యజమానుడు ఏం చేశాడు తెలుసా ప్రమోషన్ ఒకప్పుడు అతను జాయిన్ అయినప్పుడు ఒక బానిస చూడండి తర్వాత పరిచారకుడయ్యాడట తర్వాత పోతీ ఫోర్ ఇంటి మీద విచారణ ఖర్త అయ్యాడు ప్రియా సహోదరి సహోదరుడా నీ కంపెనీకి నీవు ఒకవేళ శాపంగా ఉన్నావేమో ప్రశ్న వేసుకో నీకు ఉద్యోగం ఇచ్చే వాడికి పండ్లకి నువ్వు పులుసుగా ఉన్నావేమో వాడి కంటికి నీవు నలుసుగా ఉన్నావేమో పొగ వంటి వాడిగా ఉన్నావేమో ప్రశ్న వేసుకో నీ లేజీతనమును బట్టి ఒకవేళ నువ్వు ఈరోజు డెడ్ గా మారిపోతే అది నీ కంపెనీకి శాపం నీ కుటుంబానికి శాపం నీకు కూడా శాపమే నువ్వు రిజైన్ చేస్తావా మేమే డిస్మిస్ చేయమంటావా అనే పరిస్థితి ఈరోజు నువ్వు తెచ్చుకోకూడదు నిన్ను నీ జాబులో నుంచి నెట్టివేసే పరిస్థితి నువ్వు ఈరోజు తెచ్చుకోకూడదు యాకోబు ఏసేపు తనకు ఉద్యోగం ఇచ్చిన యజమానునికి ఆశ్రవదకరంగా పనిచేశారు వారు ఆశీర్వదించబడ్డారు వారికి ఉద్యోగం ఇచ్చిన వారు ఆశీర్వదించబడేలా చేశారు ప్రియా సహోదరి సహోదరుడ ప్రశ్న వేసుకో నీకు ఉద్యోగం ఇచ్చిన వారికి నువ్వు ఎలా ఉన్నావు నీ యజమానుడి కింద నువ్వు ఎలా పనిచేస్తున్నావు లేజీగా పనిచేస్తున్నావా యాకోబు వలే ఏసేపు వలే పర్ఫెక్ట్గా పనిచేస్తున్నావా ప్రశ్న వేసుకో మూడవది బిఏ బ్లెస్సింగ్ టు ద పీపుల్ నీవు ప్రజలకు ఆశ్రోదకరంగా ఉండు దేవుడు సవులకి రాజుగా ఉద్యోగం ఇచ్చాడు తన ప్రజలను యాలమని కాపాడమని వారి పక్షమున యుద్ధము చేయమని ఉద్యోగం ఇచ్చాడు శత్రువు నుండి తన ప్రజలను విడిపించమని నియమించాడు కానీ బైబిల్ సెలవిస్తుంది సౌలు కాలంలోనట ప్రజలు ఇరుకుల్లో పడ్డారట కష్టాలు వచ్చాయట శత్రు భయముతో ప్రజలు భీతి చెందారట కోటో సమయ గ్రంథము పదమూడో అధ్యాయం ఆరో వచ్చిన దేవుడేమో సౌలుకు ఒక ఉద్యోగం ఇచ్చాడు నువ్వు రాజుగా ఉండు ప్రజల పక్షమున యుద్ధము చేయి ప్రజలను కాపాడు అని సౌలుని రాజుగా నియమిస్తే చూడండి సౌలు ఏలుబడిలోనట ప్రజలు ఇరుకుల్లో పడ్డారంట ఇబ్బందుల్లో పడ్డారంట గుహల్లో కొందరు పొదల్లో కొందరు మెట్టల్లో కొందరు ఉన్నత స్థలములలో కొందరు కొందరైతే యోర్ధానం దాటి వెళ్ళిపోయారు ఇక మనం ఈ దేశం బతకలేము సౌలున్నంతకాలం అనేట వారు యోర్ధాను దాటి వెళ్ళిపోయారంట దేశం దాటి వెళ్ళిపోయారు కొన్ని దేశాలు చూస్తున్నాం కదా యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఏం చేస్తున్నారు ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంటే ప్రజలు దేశాలు దాటి వెళ్ళిపోయారు సౌలు కాలంలో కూడా ఇస్రాయల్ దేశం మీదకు శత్రులు దాడి వచ్చేస్తుంటే సౌలు యుద్ధం చేయకుండా ప్రజలను కాపాడకుండా దాక్కుంటున్నాడు ప్రజలు భయపడి భీతి చెంది దేశం దాటి వెళ్ళిపోతున్నారు ఒకటో సమయాలు గ్రంథం పదమూడవ అధ్యాయం ఆరో చూస్తే సౌలు పరిపాలనలో ప్రజలు శత్రు భయంతో బిక్కు బిక్కుమంటూ బ్రతికారు పిరికివారిగా బ్రతికారు ఎందుకంటే సౌలు దేవునికి అవిదేయుడిగా జీవించాడు దేవునితో సంబంధాన్ని కోల్పోయి జీవించాడు ఫలితంగా సౌలు ఇస్రాయేలీలను కాపాడలేకపోయాడు కోటో సమయంలో గ్రంథము పదిహేడో అధ్యాయము పదకొండవచ్చు చూస్తే గొలియాతు తొడగొట్టి సవాలు విసురుతుంటే మీలో మగాడు ఎవరు లేడా అని చూడండి రాజు యుద్ధం చేయాల్సినోడు రాజు భీతి చెందాడు ప్రజలు భీతి చెంది గుడారాల్లోకి వెళ్ళి దాక్కున్నాడు సౌలు రాజుగా ఉన్నప్పుడు ప్రజలకు శాంతి లేదు సుఖం లేదు సమాధానం లేదు నెమ్మది లేదు బ్రతుకుతామన్న ఆశ లేక ప్రజలట దేశం దాటి వెళ్ళిపోతున్నారట చూడండి అప్పుడు ఒక కుర్రవాడు వచ్చాడు దావీదు యుద్ధ భూమిలోకి ప్రవేశించాడు వాళ్ళ నాన్న బ్రెడ్ ఇచ్చి వాళ్ళ అన్నలకి ఇవ్వమని చెప్పాడు బ్రెడ్ జున్ను ముక్కలు ఇచ్చి అరే యుద్ధంలో మీ అన్నలు ఉన్నారు వెళ్ళి ఇచ్చిరా అని పంపించాడు దావీదు తన తండ్రికి ఒక మంచి విధేయుడిగా బ్రతికాడు తన తండ్రికి విధేయుడిగా బ్రతికాడు తన దేవునికి కూడా విధేయుడిగా బ్రతికాడు బ్రెడ్తో వచ్చిన దావీదు గొల్లాతు హెడ్తో తిరిగి వెళ్ళాడు ఫలితం ఏంటో తెలుసా ఒకటో సమయంలో గ్రంథము అధ్యాయం ఆరో వచ్చిన మనం చూస్తే దావీదు ప్రిస్త్రీని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇస్రాయేలీలు ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రములతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌరును ఎదుర్కొనుటకై వచ్చిరి సౌలు ఏలుబడిలోనేమో ప్రజలందరూ భయము దుఃఖము వేదనతో శాంతి సమాధానం నెమ్మది లేక దాక్కుని దాక్కుని బ్రతికారు దావీదు రాకతో ప్రజలట సంబరాలతో వాయిద్యములతో తమ్మురలతో పాటలతో నాట్యమాడారు దేవుణ్ణి స్తుతించారు దేవుడు ఇద్దరిని ఒకే పనికి పిలిచాడు సౌలు పిలిచి అన్నాడు వెళ్ళి క్రిస్టీన్ మీద యుద్ధం చేయి అని అన్నాడు సౌలు యుద్ధం చేయకుండా దాక్కున్నాడు ఫలితంగా ప్రజల్లో భయం ప్రజల్లో భీతి కానీ దేవుడు అదే దావీదును పిలిచి అన్నాడు దావిదో ఎల్లు యుద్ధం చేయపో అని అన్నాడు అప్పటికి దావీదు యుద్ధ నేర్పడి కాదు అయినా దావీదు నా దేవుని నామమును బట్టి యుద్ధము యోహోవాదే యోహోవా చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువాలు తెలుసుకుంటారని ముందుకు సాగాడు ఫలితం ప్రజల్లో సంతోషం సమాధానం నెమ్మది ఉత్సాహగానం డాన్సింగ్ సింగింగ్ దావీదు దేవునికి విధేయత చూపించాడు కాబట్టి దావీదు ఎక్కడికి వెళ్ళినా దావీదుని దేవుడు ఆశీర్వదించాడు అంత మాత్రమే కాదు దావీదును బట్టి ఇస్రాయేలీలను ఆశీర్వదించాడు ప్రియా సహోదరి సహోదరుడా దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు ఫలితంగా వారు ఆశీర్వదించబడ్డారు వారు చుట్టూ ఉన్న ప్రజలకు వారు ఆశీర్వదకరముగా మారారు నాలుగవది బిఏ బ్లెస్సింగ్ వెన్ యూ ట్రావెల్ విత్ అదర్స్ నీ ప్రయాణంలో నీతో ఉన్న వారికి నువ్వు ఆశీర్వదకరముగా ఉండు అపోస్తుల కార్యంలో ఇరవై ఏడవ అధ్యాయంలో అపోస్తులైన పౌలు గారు ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఓడ వరదల్లో చిక్కుకుందట పౌలు గారు చెప్తారు కొన్ని దినములు సూర్యుని కానీ నక్షత్రములు కానీ మేము చూడలేదు బ్రతుకుతామన్న ఆశ మాకు బొత్తిగా లేదు బహుకాలము తిండి లేదు బహు కష్టముతో మా ప్రయాణం కొనసాగుతూ ఉంది అలా జరుగుతున్నప్పుడట రాత్రి ప్రభు వచ్చి సౌలా నువ్వు భయపడకు నీవు కైసరి ఎదుట నిలవవలసి ఉన్నది నువ్వు సాక్ష్యం చెప్పవలసి ఉన్నది నీతో ఉన్నవారందరూ నేను నీకు అనుగ్రహించి ఉన్నాను అని చెప్పాడు పౌలు గారిని బట్టి దేవుడు తనతో ప్రయాణం చేస్తున్న వారిని కూడా రక్షించాడు నిండు బట్టి నీతో ప్రయాణం చేస్తున్న వారు ఈరోజు రక్షించబడుతున్నారా నీతో ఉన్నవారు రక్షించబడుతున్నారా పౌరు గారు ఆ వాడలో ఉండడాన్ని బట్టి ఆ వాడలో ఉన్నవారందరూ రక్షించబడ్డారు ప్రశ్న వేసుకో నిన్ను బట్టి నీ కుటుంబం ఈరోజు రక్షించబడుతుందా ఈరోజు నీ పిల్లలు నీ కుటుంబం రక్షించబడాలని ఆశ కలిగి ఉన్నావా నీ ఉద్యోగంలో నీ నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నావా ప్రియా సహోదరి సహోదరు నీతో ఎంతమంది అయితే ట్రావెల్ చేస్తున్నారో వారందరికీ నువ్వు ఆశ్రోదకరముగా ఉండాలి అబ్రహాం కానీ యాకోబు కానీ యోసేఫ్ కానీ దావీదు కానీ పౌలు గారు కానీ వారు మాత్రం ఆశీర్వదించబడడం మాత్రమే కాదు వారు చుట్టూ ఉన్న ప్రజలకు వారు ఆశ్రోదకరముగా బ్రతికారు ఈరోజు నువ్వు ప్రశ్న వేసుకో ఈవెన్ ఇచ్చే అవహాను గారు పుట్టుక తనకు మాత్రమే కాదు తన తల్లిదండ్రులకి తన స్నేహితులకి తన రిలేటివ్స్కి తన చుట్టూ ఉన్న ప్రజలకు ఆశీర్వాదకరముగా సంతోషకరముగా మారింది ఈరోజు నీ జీవితాన్ని బట్టి నీ బ్రతుకును బట్టి నీతో ట్రావెల్ చేస్తున్న వారు ఆశీర్వదించబడుతున్నారా నీ ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో నీ బాస్ ఆశీర్వదించబడుతున్నాడా నీతో ఉన్న నీ ఫ్యామిలీ ఆశీర్వదించబడుతుందా ప్రశ్న వేసుకో ఒకవేళ నీతో పాటు నీ చుట్టూ ఉన్నవారు కూడా ఆశీర్వదించబడుతున్నారు అంటే యు ఆర్ బ్లెస్డ్ నువ్వు ఆశీర్వదించబడ్డ వ్యక్తివి అలా జరగటం లేదు అంటే నువ్వు అవిధేయుడవి సౌలువలే ప్రార్థన చేద్దామా నాతో కలిసి ప్రార్థించండి మహాపరిశుద్ధుడా మహాగణుడా మహాదేవుడా మీకు స్తోత్రములు ప్రభు నాయనా ఈ ఉదయ కాలము నా ప్రభు మా బిడ్డల ప్రభువా ఆశీర్వదానికి కారకులుగా ఉండాలని ఈరోజు నువ్వు పిలిచి ఉన్నావు అబ్రహామును పిలిచి ఆశీర్వదించినట్లుగా యాకోబుని యోసేపుని తావీదుని యవహాన్ గారిని పౌలు గారిని ఆశీర్వదించినట్లుగా అంత మాత్రమే కాదు వారి చుట్టూ ఉన్న ప్రజలు వీరి వలన ఆశీర్వదించబడినట్లుగా మా బిడ్డలని నాయన ఈరోజు చేయెత్తి ఉన్నారు ప్రభా చే ఎత్తిన ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి అంత మాత్రమే కాదు ప్రభా వీరి వలన వీరి కుటుంబాలు వీరి వలన వీరితో ట్రావెల్ చేస్తున్న వారు వీరి వలన వీరు ఎక్కడైతే ఏ కంపెనీలో అయితే ఉద్యోగం చేస్తున్నారో ఆ కంపెనీ ఆ యజమానుడు ఆ బాస్ వీరిని బట్టి ఆశీర్వదించబడాలి అంత మాత్రమే కాదు వీరికి ప్రమోషన్ నిండుగా ఇంక్రిమెంట్ పరిశుద్ధుడా నువ్వు మా కంపెనీని వదిలిపెట్టి వెళ్ళొద్దు నీకు ఎంత శాలరీ కావాలంటే అంత శాలరీ ఇస్తానో అని వడంబడిక చేసుకునే కృప ఆ టాలెంట్ ఆ ఆశీర్వాదం చేతులెత్తిన మా బిడ్డలందరికీ ప్రసాదించమని సమస్త మహిమ ఘనతా ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములు అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్